ఏం నష్టం మనం పూడ్చగలం అనేది అప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొద్దిగా జాగ్రత్తలు అనేది తీసుకోండి, నెగ్లిజెన్సీ చేయొద్దండి. ప్రికాషన్స్ అనేది ఏమైతే మీకు పాంప్లెట్లు ఇస్తూ ఉంటామో ఆ పాంప్లెట్లు ఏది ఉన్నాయో అవన్నీ మీరు ఖచ్చితంగా పాటించి ఈ వ్యాపారం చేస్తూ ఉండేది చాలా నాగుపాముతో సాహసం చేసినట్టుగానే, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ నాగుపాముకు మనం ఎంత దూరంగా ఉండి దాని నుంచి తప్పించుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. అది ఒక ఉదాహరణ అంత మాత్రమే, అర్థమైంది కదా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేస్తున్నాము, మనకు ఎలాంటి జీవితంలో ఒడిదుడుకు లేకుండా సాఫీగా జరిగిపోవాలనే ఒక కాన్సెప్ట్తో మీ మనసులో ఒక మైలురాయిని నింపుకోవాలి. ఫస్ట్ మొదట చేయాల్సిన పని అదే. తర్వాత రెండోది, మనం చేసే బిజినెస్ ఏమి అనేది మీకు తెలియాలి. మూడోది వచ్చి ఆ బిజినెస్ను మనము ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది మీకు ఆల్రెడీ తెలుసు. కొత్త వాళ్ళకైతే తెలియదు, వాళ్ళు కూడా ఒక మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుని మీరు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో పాత వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేది తెలుసుకోండి, తప్పేం లేదు. కాబట్టి తెలుసుకుని చేస్తే ఇబ్బంది ఉండదు. తెలియకుండా చేస్తే కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి దాన్ని సరిదిద్దుకునే దానికి మార్గాలు లేవు. రిస్కులు ఉన్నాయి. ఆ రిస్కులు మనము అధిగమించాలంటే ఖచ్చితంగా ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే కొద్ది వరకు 95% మనం సేఫ్ జోన్లో ఉంటాం. లేదనుకోండి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నిన్న లేదు మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసు అందరూ, మీరు పేపర్లో చూసింటారు, వీడియోలో కూడా చూసింటారు. 8 మంది చనిపోయారు. మన ప్రాణాలు అనేది మనది కూడా ప్రాణాలే కదా, మన దగ్గర పనిచేసే వాళ్ళది వాళ్ళు కూడా ప్రాణాలే. కాబట్టి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా మనము తీసుకున్న జాగ్రత్తల మీద ఆధారపడి ఉంటుంది. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొన్ని సందర్భాల్లో ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అక్కడ జరిగిండేది కూడా ఇదే. ఎందుకంటే వాళ్ళు అన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు, బట్ అక్కడ వర్క్ చేసే వాళ్ళు పొరపాటు వల్ల మేజర్ ఇన్సిడెంట్స్ జరిగిపోయింది. ఏం చేయాలి ఇంకా మరి, ఎవరిని నిందించాలా? ఆ ఓనర్ కూడా చనిపోయాడు.